కట్టుకున్న భర్త సరిగ్గా లేకపోతే ఎలా ఉంటుందో తెలుసా? స్వర్గంలో అన్నీ ఉన్నాయి, కానీ చావు మాత్రం లేదు. భగవద్గీతలో అన్నీ ఉన్నాయి, కానీ అబద్ధాలే లేవు. ప్రపంచంలో అన్నీ ఉన్నాయి, కానీ ప్రశాంతత లేదు. ఈరోజు అందరి దగ్గర ఉన్న అన్నీ ఉన్నాయి, కానీ మనశ్శాంతి మాత్రం లేదు. ఎంత విచిత్రమో కదా! ఎవరి దగ్గరైనా సరే ఏదో ఒక వెలితి అనేది ఖచ్చితంగా ఉంటుంది. నా దగ్గర అన్నీ ఉన్నాయి అన్న వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. కొందరి దగ్గర డబ్బు ఉంటే కొందరి దగ్గర ఆనందం ఉండదు. కొందరి దగ్గర ఆనందం ఉంటే కొందరికి డబ్బు ఉండదు. డబ్బు ఆనందం రెండూ ఉన్నా సరే మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక టెన్షన్ అనేది వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ప్రశాంతంగా ఎవరైతే ఉండగలరో వాళ్ళే అసలు సిసలైన అదృష్టవంతులు, ధనవంతులు. వాళ్ళలాగా ఉండడానికి ప్రయత్నించండి. ఉన్న దాంట్లోనే తృప్తి పడండి. అప్పుడు జీవితం సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా ప్రతి క్షణం లేని దానికోసం ఆరాటపడుతూ నాకు అది కావాలి, ఇది కావాలి, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు అని చెప్పి అనుక్షణం నువ్వు అదే తలుచుకుంటూ ఉంటే ఇక నీకు ఏముంటుంది చెప్పు? మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది? ఆ మనశ్శాంతి లేక నీ జీవితమే నాశనమైపోతుంది. ఎంత విచిత్రమో కదా! కాబట్టి ఎప్పుడూ కూడా లేని దానికోసం ఆరాటపడకు. ఉన్న దాంట్లోనే తృప్తిపడు, ఉన్న దాంట్లోనే సర్దుకుపో. ఏం జరిగినా సరే ఆ దైవ నిర్ణయమని భావించు. అది మంచి కానీ చెడు కానీ ఏం జరిగినా నీ మంచికే అని అనుకో. అలా కాకుండా వాళ్ళ వల్ల ఇలా అయ్యాను, వీళ్ళ వల్ల ఇలా అయ్యాను అని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అలా అనుకున్నావు అంటే అది నీ మూర్ఖత్వమే అవుతుంది. ఏమైనా సరే అది నీ చేతులారా నువ్వు చేసుకున్నది. అలా కాకుండా వాళ్ళ వల్ల ఇలా అయింది, వాళ్ళు చెప్పడం వల్ల ఇలా అయిపోయాను, వీళ్ళు చెప్పడం వల్ల ఇలా అయిపోయాను, అందుకే నా జీవితం ఇలా ఉంది అని చెప్పి అనుకోవడం అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఆనందం అనేది మనం పొందే అనుభూతిని బట్టి ఉంటుంది. మన వెనక ఉన్న ఆస్తిపాస్తులను బట్టి అస్సలు ఉండదు అని నువ్వు గుర్తుంచుకో. ఆలోచించు, ఎంత ఆస్తి ఉన్నా ఏం లాభం చెప్పు? నీకు సంతోషం అనేది లేకపోతే ఎంత ఆస్తి ఉన్నా అది వృధానే కదా అవుతుంది. సంతోషం అనేది సంతృప్తిని చెందే మనసును బట్టి ఉంటుంది, మనకున్న సంపదను బట్టి కాదు అని నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు సంపదను ఎంతైనా సరే సంపాదించుకోవచ్చు, కానీ మంచి మనసున్న మనుషుల్ని నువ్వు అసలు ఎలా సంపాదించగలవు చెప్పు? ఎప్పుడూ కూడా డబ్బు డబ్బు అని డబ్బు వెనక పరిగెట్టకు. మంచి మనుషుల కోసం వెతుకు. నీ కోసం ఎవరున్నారు అని ఆలోచించు.
మనం సరిగ్గా తినకపోతే జబ్బులు వస్తాయి. అలానే సరిగ్గా వినకపోతే మనస్పర్ధలు కూడా వస్తాయి. కాబట్టి ఏది కూడా సగం సగం చేసి అక్కడతో వదిలేయకండి. అది మీ జీవితాన్నే మార్చేస్తుంది, మీ జీవితానికే ముప్పును తెచ్చిపెడుతుంది అని గుర్తుంచుకోవాలి. నిజమే కదా? నువ్వు కొంచెం కొంచెం తినేసి ఏదో టైం అయిపోతుంది వెళ్ళాలి అని చెప్పి త్వర త్వరగా వెళ్ళిపోతూ ఉంటే అనారోగ్యం అనేది నువ్వు అనారోగ్య పాలవ్వాల్సి వస్తుంది. టైంకి తిను, ప్రశాంతంగా ఉండు, అప్పుడు నువ్వు ఆరోగ్యంగా చాలా మంచిగా ఉండగలవు. అలానే నువ్వు సరిగ్గా వినకుండా నేనేదో చెప్పాను, పక్కన వాళ్ళు ఏదో చెప్పారు అని చెప్పి సగం సగం వినేసి ఇది తీసుకువెళ్ళి వేరే వాళ్ళకి చెప్తే అవి మనస్పర్ధలే కదా వస్తాయి. అలా చెప్పడం వల్ల నీ విలువే కదా నువ్వు కోల్పోతావు. కాబట్టి ఎప్పుడు ఎవ్వరికీ కూడా సగం సగం విని అది తీసుకువెళ్ళి వాళ్ళకి చెప్పకు. అలా చెప్పడం వల్ల నువ్వు చిక్కుల్లో పడకు. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా ఇతరులకి అలా చెప్పకూడదు. జీవితంలో కొన్ని బంధాలు అంతే, మనల్ని బాగా ప్రేమిస్తున్నట్లు అనిపిస్తాయి. కానీ వాళ్ళకు కావాల్సిన వాళ్ళు దొరికినప్పుడు మాత్రం మనల్ని అమాంతం వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు మన మనసుకి కలిగే బాధ మాటల్లో చెప్పలేనిది. నిజమే కదా? కొంతమంది మన చుట్టూ ఉన్నప్పుడు మనం వాళ్ళని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం. అలానే వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడుతున్నారు అని చెప్పి అనుకుంటాం. అది మన భ్రమ అవుతుంది. ఎందుకంటే మనతో మాట్లాడినంత మాత్రాన వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నట్లు కాదు, ఇష్టపడుతున్నట్లు కాదు. నిజమే కదా? ఈ కోట్ల మంది ఉన్న ఈ ప్రపంచంలో అందరూ మనతో మాట్లాడతారు. కానీ అందరూ మనల్ని ప్రేమిస్తున్నట్లా లేదు కదా. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోండి. మంచిగా కాసేపు నవ్వుతూ మాట్లాడినంత మాత్రాన వాళ్ళు మంచివాళ్ళు అయిపోరు, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు అయిపోదు. అలా మీరు అనుకున్నారు అంటే ఏదో ఒకరోజు మీరు మోసపోవాల్సి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. మన అనుకుని మనం అనుకుంటే సరిపోదు, ఇతరులు కూడా నువ్వు నాకు కావాలి అని చెప్పి అనుకోవాలి. నిజమే కదా? ఏదైనా నాకు కావాలి అంటే అది నాకు దక్కాలి అని స్వార్థంగా ఆలోచించకూడదు. ఏమో ఎవరికి తెలుసు, ఇతరులకి నీ మీద అంత ఇంట్రెస్ట్ లేదేమో, ఇతరులు నిన్ను అంతగా ఇష్టపడడం లేదేమో. కాబట్టి ఇతరుల గురించి ఒక్కసారి ఆలోచించు. వాళ్ళు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అనేది ఆగి ఒక్కసారి విను. తరువాత నీ నిర్ణయం ఏంటో వాళ్ళకి చెప్పు. అప్పుడు ఏం జరిగినా సరే మంచిగా ఉంటుంది. అర్థమైందా? ఎప్పుడూ కూడా సగం సగం వినేసి సగం పనులు ఎప్పుడూ కూడా అస్సలు చేయకు. ఇంట్లో అన్నీ ఉన్నా సరే కట్టుకున్న భర్త సరిగ్గా లేకపోతే తనలో తానే ఒంటరితనాన్ని అలవాటు చేసుకుని గడుపుతున్న భార్యలు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. నిజమే కదా?
పుట్టింటిలో అందరినీ వదిలేసి భర్త తోడుగా ఉంటారు అని నమ్మి వచ్చిన ఒక అమ్మాయికి కట్టుకున్న భర్తే తోడుగా లేకుండా కట్టుకున్న భర్తే కాటేస్తూ అనుక్షణం నిలువున కాల్చేస్తుంటే ఆ అమ్మాయికి ఎలా ఉంటుంది? ఇది ఎంత మాత్రం కరెక్టు మీరే చెప్పండి. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇంతమందిని వదిలేసి నీ కోసం, నీ తోడు కోసం వచ్చిన అమ్మాయిని నువ్వు అసలు బాధ పెట్టవచ్చా? ఇలా చేయడం వల్ల నీకు ఏమొస్తుంది చెప్పు? కాబట్టి ఆ అమ్మాయి చెప్పిందే కరెక్ట్ అని కాదు, అసలు ఆ అమ్మాయి ఏం చెప్తుందో ఆలోచించు, ఎందుకు ఇలా మాట్లాడుతుందో ఆలోచించు. ఒకరిని మనం ఇష్టపడుతున్నప్పుడు వాళ్ళే మంచి, వాళ్ళు చెప్పిందే కరెక్టు అని చెప్పి అనుకుంటే ఎలా? అది నీ మూర్ఖత్వమే కదా అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళేదో చెప్పారు, వీళ్ళేదో చెప్పారు అని చెప్పి గుడ్డిగా నమ్మేసి వెళ్ళిపోవద్దు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఇలా నువ్వు చేయడం వల్ల ఎన్నో కష్టాలు అనేటివి నిన్ను చేరుకుంటాయని నువ్వు గుర్తుంచుకో. ఇలా కష్టాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి అంటే నీ జీవితమే నవ్వుల పాలు అవుతుంది అని నువ్వు తెలుసుకోవాలి. ఒకరు నిన్ను ఇష్టపడి అన్నిటిని వదిలేసుకొని నీ వెంట వచ్చారు అంటే అది భర్త కానీ భార్య కానీ ఎవరైనా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ మీకోసం వచ్చారు అంటే వాళ్ళ కోసంగా కాస్త సమయాన్ని కేటాయించండి. వాళ్ళ కోసంగా కొన్ని మంచి మాటలు మాట్లాడండి. అప్పుడే కదా ఆ బంధం అనేది చాలా స్ట్రాంగ్గా అక్కడ నిలబడగలుగుతుంది. అలా కాకుండా ఇతరులు చెప్పింది విని మీ బంధంలో మీరే చిచ్చు పెట్టుకుంటే ఇక బాధపడేది ఎవరు? మీలే కదా. జీవితం నాశనమయ్యేది ఎవరిది? మీదే కదా. కాబట్టి ఇతరుల కోసం కాకుండా మీకోసం, మీ బంధం కోసం జీవించండి. అప్పుడు జీవితం అనేది ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. కాస్త మనసు పెట్టి ఆలోచించండి. ఏదైనా సరే ఖచ్చితంగా మీ సొంతమవుతుంది. అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోండి. అప్పుడు మీ బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.